సమాజానికి హాని చేసే స్మగ్లర్లను, దేశద్రోహులను, తప్పుడు వ్యక్తులను హీరోలుగా చూపిస్తూ కొన్ని సినిమాలు రూపొందిస్తున్నారు అని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు తీవ్ర ఆక్షేపణ వ్యక్తం చేశారు. ఇది చాలా తప్పుడు విధానం. సినిమా ఒక శక్తివంతమైన మాధ్యమం. ప్రజలకు స్ఫూర్తినిచ్చే కథలను చెప్పాల్సిన బాధ్యత ఉంది. కానీ సమాజానికి హానికరమైన వారిని గ్లామరైజ్ చేయడం అసహ్యమని ఆయన వ్యాఖ్యానించారు. సినిమాలు, మాధ్యమాలు సమాజంలో మంచి మార్పుకు దోహదపడాలని, దేశభక్తి, సద్గుణాల్ని ప్రోత్సహించే విధంగా ఉండాలని ఆయన సూచించారు.
పాత రోజుల్లో కూడా విలన్ ఉండేవాళ్ళు, ఫైటింగ్ ఉండేది, విలన్ కొద్దిగా ఊగినట్టుగా ఊగేవాడు, ఆఖరిన విలను అంతమయ్యేవాడు, లేకపోతే తగిన గుణపాఠం అయ్యేది, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళేవాడు. ఇప్పుడు అటు కాదు, విలన్ నెగటివ్ క్యారెక్టర్ హీరో చేస్తున్నారు. చాలా తప్పు. నటన బాగా చేయడం వేరు, కానీ క్యారెక్టరైజేషను స్మగ్లర్లనో, దేశద్రోహులనో, లేకపోతే సమాజంలో ఉండే యొక్క తప్పుడు విధానాలు పాటించే వాళ్ళనో మనం హీరోయిజం, అది హీరోయిజం అనిపించుకుంది, చేయకూడదు. అలాంటి ఆదర్శాన్ని పిల్లల ముందు పెట్టకూడదు.